మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గం పట్టణ కేంద్రంలోని బుధవారం మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో MLA doctor Murali Naik urban Congress party అధ్యక్షులు గుణపురపు అంజరపు ఉషోదయ వాకర్స్ ఆధ్వర్యంలోని గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నందు వాకర్షా బృందంతో కలిసి వాకింగ్ చేస్తూ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి కేంద్ర మాజీ మంత్రి పోరిక బలరాం నాయక్ ప్రచారం చేయడం జరిగింది. ఎమ్మెల్యే మురళీ నాయక్ మాట్లాడుతూ బీఆర్ఎస్ మహబూబాబాద్ జిల్లాకి ఎలాంటి అభివృద్ధి పని చేయకుండా కాలయాపన చేస్తూ మళ్లీ ఓట్లు ఎలా అడగడానికి వచ్చారంటూ నేను ప్రశ్నిస్తున్నానని అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ మాట్లాడుతూ నేను పార్లమెంట్ అభ్యర్థిగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్పితే మానుకోటలోని ఎలాంటి అభివృద్ధి చేయలేదని, టీఆర్ఎస్ కి ఓట్లు ఎలా వేస్తారు? కేంద్ర మోడీ ప్రభుత్వం కూడా మహబూబాబాద్ జిల్లాకి ఎలాంటి నిధులు ఇవ్వలేదు. నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా పాలిటెక్నిక్ కాలేజీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కోసం పోరాటం చేశాను. ఏజెన్సీ ప్రాంతాలలో బడులు, సింగరేణి ప్రాంతాలలో స్కూల్స్, అలాగే కాలేజీలు, ఏకలవ్య మోడల్ స్కూలు, సింగరేణి కాలేజీలు ఏర్పాటు చేయడానికి చాలా కృషి చేశాను. రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు మహబూబాబాద్ జిల్లా చుట్టూ నిర్మించి మానుకోటను అభివృద్ధి పదంలో నిలబెట్టానని అన్నారు.
होना कामयाबी होना, कामयाबी होते हुए आगे आगे पूरे मुसलमान भाइयों को जो तेलंगाना में है कांग्रेस को वोट दिलाते हुए 100% वोट दिलाते हुए जरूर राहुल गांधी को प्राइम मिनिस्टर बनने का कोशिश కాకుండా నేను ఇక్కడ ఏం చేయాలో అది చేస్తాను. ఇంతకుముందు కూడా ఏదో ఇచ్చి ఉంటా కానీ నేను అది కూడా పెద్ద ఎత్తున మేమిద్దరం కలిసి ఈ మైబాద్ను ఎలా చేయాలనేది, ఒక డెవలప్మెంట్ ఎలా తీసుకెళ్ళాలి దశ మూల. మళ్ళీ నిన్న కూడా ఎంప్లాయీస్లకు అందరికి కూడా డ్యూస్ ఉన్నాయి, అన్నీ కూడా వేసినాం, డబ్బులు రైతు బంధు వేసినాం నిన్న. అలాగనే మొన్న వడదెబ్బకు అంటారు, వాన దెబ్బకు నష్టపోయిన వాళ్ళకు కూడా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటికీ వడదెబ్బను నిన్న కూడా వాళ్ళకి ఎకరానికి 10,000 వేసినాం. నిన్న దాదాపుగా ఒక 5-6 వేల కోట్ల రూపాయలు అందరి డ్యూస్, టీఏ బిల్స్ అవి ఇవి అంటే వేరే డిపార్ట్మెంట్లు ఉన్నా అందరికి కూడా వేయడం జరిగింది. మీకు కూడా తప్పకుండా మీ పిల్లలకు నేను ఆ రోజుల్లో కూడా కేంద్ర విద్యాలయం జిల్లా లేనప్పుడు కూడా కులం దేశ విద్యను కొట్టాడి ఇక్కడ కేంద్ర విద్యాలయం కావాలని తీసుకొచ్చినాను. నేను జిల్లా హెడ్ క్వార్టర్ లేకపోతే ఇవ్వరు, అప్పుడు జిల్లా కూడా ఇది కాలేదు, అయినా నేను తీసుకురావడం జరిగింది. ట్రైన్లు అన్నీ కూడా మీకు సౌకర్యం కొరకు ఆపడం జరిగింది. ఇక్కడ నుంచి ఎన్ని ట్రైన్లు అంటే అన్ని ట్రైన్లు ఆపాను. మరి అదే బీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న ఇద్దరు ఎంపీలు కూడా ఎన్నడైనా ఆపారా? దీనికి మున్సిపాలిటీ చేశారా? కానీ ముఖ్యంగా మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా దాని మీద దృష్టి పెట్టాలి, మేము కూడా పెడతాం. డ్రైనేజ్ సిస్టమ్, పైప్ సిస్టంలో డ్రైనేజ్ చేస్తే ఇది భవిష్యత్ కార్యాచరణకు బాగుంటుంది. ఇక్కడ మైబాద్ పైప్ సిస్టంలో ఎందుకంటే డిస్టర్బ్ చేయకుండా, ఏది బట్టల షాప్స్ అవి అక్కడ ఉన్న డిస్టర్బ్ కాకుండా కింద.